సో ఇవాల్టి వీడియో అండి చాలా ప్రత్యేకమైన వీడియో. నా దగ్గరికి ఒక క్లయింట్ తన సక్సెస్ స్టోరీతో నా దగ్గరకు వచ్చారండి. అదే Manifestation, తన బేబీ కోసం, సంతానం కోసం Manifestation ఎలా చేయాలి అని. ఆవిడ ఫస్ట్ నా దగ్గరకు వచ్చినప్పుడు కళ్ళ నిండా నీళ్ళు, దుఃఖము, చాలాసార్లు ఐయుఐ, ఐవీఎఫ్లు ట్రీట్మెంట్స్ చేసుకున్న తర్వాత కూడా సక్సెస్ లేకపోవడం, ఇలాంటి బాధతో నా దగ్గరికి వచ్చారండి. ఏంటి నాకు ఇన్ని ట్రీట్మెంట్స్ జరిగాయి, ఇవన్నీ కూడా నేను వెళ్ళాను, ఇదంతా స్ట్రెస్ తీసుకున్నాను, ఇంత బాధ నేను పడ్డాను, ఇంకా నాకు సంతానం కలిగే అవకాశం ఉంది అంటారా అనేసి ఆవిడ నా దగ్గరకు వచ్చారండి. అప్పుడు ఆవిడ వచ్చినప్పుడు అంత దుఃఖంతో వచ్చారు. బట్ కానీ రీసెంట్గా ఆవిడ చాలా సంతోషంగా ఒక అందమైన హెల్దీ బేబీకి డెలివరీ ఇచ్చారండి. అది ఎలా మేనిఫెస్ట్ చేశారు, ఎలాంటి వాళ్ళైనా కూడా ప్రెగ్నెన్సీ ఈజీగా మేనిఫెస్ట్ చేయొచ్చు. Law of Attraction యూస్ చేసుకొని, Manifestation యూస్ చేసుకొని మీ యొక్క మైండ్ ఎనర్జీని మీరుకిన యూనివర్సల్ ఎనర్జీతో మ్యాచ్ చేసినట్టయితే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సంతానంని పొందవచ్చండి. సో మీరు ఫస్ట్ చేయాల్సింది మీకున్న దుఃఖం, మీకున్న టెన్షన్, మీరు పడుతున్న స్ట్రెస్, మీరు తీసుకుంటున్న ఆ ట్యాబ్లెట్స్ వల్ల ప్రెషరు, సొసైటీ వాళ్ళు మీకు ఇంకా పిల్లలు అవ్వలేదా, ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, ఈ టెన్షన్స్ని అంతా కూడా రిలాక్స్ చేయాలి. నెగిటివ్ థాట్స్ని అంతా కూడా మీరు తొలగించేయాలి మీ బాడీ నుంచి, మీ సబ్ కాన్షియస్ మైండ్ నుంచి. సో ఫస్ట్ స్టెప్ మీరు మీకున్న నెగిటివ్ స్టేట్మెంట్స్ నుంచి పాజిటివ్ స్టేట్మెంట్స్కి మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాలి. This is the first step. ఈ స్టెప్ మీరు చేసినట్టయితే హాఫ్ సక్సెస్ మీ సొంతమైనట్టేనండి. సో మీకు వచ్చే ప్రతి ఒక్క నెగిటివ్ థాట్, ప్రతి ఒక్క నెగిటివ్ వర్డ్, మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో, మీకు ట్యాబ్లెట్స్ యూజ్ చేయడం బాధ, ట్రీట్మెంట్స్ తీసుకోవడం బాధ, ఆ ప్రెషర్, ఆ స్ట్రెస్, ఆ టెన్షన్, ఇతరులు చెప్పే మాటలు, పిల్లలు లేరు పిల్లలు లేరు ఇన్ని మాట, ప్రతి నెగిటివ్ స్టేట్మెంట్ని పాజిటివ్ స్టేట్మెంట్గా మార్చుకోండి. నేను అందమైన హెల్దీ బేబీకి జన్మనివ్వబోతున్నాను, నా బాడీ నాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది. ఈ విధంగా మీరు పాజిటివ్ స్టేట్మెంట్స్ తీసుకోండి. అంటే మీకు వచ్చిన ఒక నెగటివ్ స్టేట్మెంట్, మీకు వచ్చిన నెగటివ్ అనుభవము, నెగటివ్ మాటల్ని ప్రతిదీ కూడా ఒక పేపర్ పెన్ను తీసుకొని నెగటివ్ స్టేట్మెంట్ నుంచి పాజిటివ్ స్టేట్మెంట్స్కి మార్చండి. దాన్ని పదే పదే రిపీట్ చేయండి. ఏదైతే మీకు వాక్యం ఇంకా పిల్లలు అవ్వలేదా, నేను అతి త్వరలోనే నేను అందమైన ఆరోగ్యమైన బిడ్డకి జన్మనివ్వబోతున్నాను. చాలా త్వరలోనే నేను ఇంట్లో హ్యాపీ న్యూస్ని ఇవ్వబోతున్నాను. ఈ విధంగా మీరు నెగిటివ్ స్టేట్మెంట్స్ అన్నీ మీకు కావాల్సిన పాజిటివ్ ఎండ్ రిజల్ట్ స్టేట్మెంట్స్గా మార్చుకోవాలి. అలానే సెకండ్ స్టేట్మెంట్, మీరు ప్రతిరోజు మార్నింగ్ కానీ లేదా నిద్రపోయే ముందు కానీ చాలా ప్రశాంతంగా కూర్చొని మీరు డీప్ బ్రీతింగ్, బ్రీత్ అవుట్ చేసి మీరు మీ మైండ్ని, మీ బాడీని రిలాక్స్ చేసి చాలా ప్రశాంతమైన వాతావరణంలోకి, రిలాక్స్డ్ మూడ్లోకి, రిలాక్స్డ్ స్టేట్లోకి ప్రతిరోజు 10 నుంచి 15 నిమిషాలు మీరు ఇలాంటి రిలాక్స్డ్ స్టేట్కి కంపల్సరీగా రావాలి. సో జస్ట్ మీకు మీరు సపరేట్ చేసుకొని ఒక టైంని కేటాయించుకొని 15 మినిట్స్ జస్ట్ మీ బాడీని, మీ శ్వాసని వింటూ ఉండండి, అబ్జర్వ్ చేయండి, కామ్గా ఉండండి. మీ ఫోను ఇలాంటివి ఏవి డిస్ట్రాక్షన్స్ లేకుండా మీ మైండ్, మీ మనసుని ఫుల్ రిలాక్స్ చేసుకోండి. ఈ రిలాక్స్ మూడ్కి వచ్చిన తర్వాత మీరు visualisation చేసుకోండి. మీ మైండ్ చాలా కామ్గా ఉంది, ఎటువంటి ఆలోచనలు రావట్లేదు. అప్పుడు మీరు visualisation అనేది స్టార్ట్ చేయండి. మీరు కన్సీవ్ అయినట్టు, మీ ఇంట్లో మీ హ్యాపీ న్యూస్ మీరు అందరూ స్ప్రెడ్ చేస్తున్నట్టు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ పేరెంట్స్, మీ హస్బెండ్ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు ప్రతి మంత్ చెకప్కి వెళ్తున్నారు, మీ బేబీని స్కానింగ్లో చూస్తున్నారు. ఇవన్నీ కూడా visualisation చేసుకోండి. హ్యాపీ హైయెస్ట్ ఎనర్జీకి మీరు రండి. ఇలా ప్రతిరోజు మీరు visualisation తప్పకుండా చేయాలండి. సో ఇలా మీరు ఫస్ట్ నెగిటివ్ స్టేట్మెంట్ నుంచి పాజిటివ్ స్టేట్మెంట్కి రండి, సెకండ్ రిలాక్స్డ్ స్టేట్కి రండి. రిలాక్స్డ్ స్టేట్కి వచ్చిన తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి visualisation. visualisation ప్రతిరోజు మీరు బేబీని కన్సీవ్ అయినట్లు, చెకప్స్కి వెళ్తున్నట్టు, బేబీకి మంచిగా డెలివరీ ఇచ్చినట్టు, మీరు బేబీ అన్యోన్యంగా ఆరోగ్యంగా చాలా హ్యాపీగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మీరు స్పెండ్ చేస్తున్నట్టుగా ప్రతిరోజు visualisation చేసుకోవాలి. సెకండ్, ఇప్పుడు మళ్ళీ మీకు మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటి అంటే, మనము ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయినట్టుగా, ఆల్రెడీ నేను కన్సీవ్ అయినట్టుగా మనము బిహేవ్ చేయాలండి. ఎవరైతే సంతానం కోసం చూస్తున్నారో మిమ్మల్ని మీరు ఆల్రెడీ ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఎలా అయితే జాగ్రత్తలు తీసుకుంటుందో, ఎలా అయితే ఫీల్ అవుతుందో మీరు కూడా ఆ స్టేట్కే రావాలి. మీరు కన్సీవ్ అయ్యేంత వరకు, ప్రెగ్నెంట్ అయ్యేంత వరకు మిమ్మల్ని మీరు ప్రెగ్నెంట్గా మిమ్మల్ని మీరు ట్రీట్ చేసుకోండి. ప్రతి క్షణం I'm healthy, I'm having healthy baby ఇలా మీరు చెప్తూ ఉండాలి. మిమ్మల్ని మీరు యాక్ట్ చేయాలి ప్రెగ్నెంట్గా. సో మిమ్మల్ని మీరు visualisation తో పాటు ఇలా ప్రతిరోజు మీరు మిమ్మల్ని మీరు మీ బాడీని సపోర్ట్ చేసుకున్నట్టయితే మీ Manifestation చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఇది అయిన తర్వాత మీరు ప్రతిసారి మనకు ఎవరైనా ప్రెగ్నెంట్ అయ్యారు అంటే ఇంట్లో బెడ్రూమ్లో అందమైన స్మైలింగ్ ఒక చిన్న బేబీ క్యూట్ క్యూట్ పిక్చర్స్ని అన్నీ పెట్టుకోమని చెప్తూ ఉంటారండి. సో మీరు కూడా మీరు కన్సీవ్ కాక ముందు నుంచే మీ బెడ్రూమ్లో అలాంటి పిక్చర్స్ని, బేబీ పిక్చర్స్ని, స్మైలింగ్ పిక్చర్స్ని, బాగా లడ్డు బొద్దుగున్న పిక్చర్స్ని, బేబీలు చూడగానే మీకు చక్కగా చిరునవ్వు వచ్చేసి నా బిడ్డే అనే అంత ఫీలింగ్ వచ్చే హై ఎనర్జెటిక్ పిక్చర్స్ని అన్నిటినీ కూడా మీరు మీ బెడ్రూమ్లో కానీ, లేదా మీరు ఎక్కడ ఎక్కువగా చూస్తూ ఉంటారో, టైం గడుపుతూ ఉంటారో అక్కడంతా కూడా ఈ పిక్చర్స్ని మీరు పేస్ట్ చేసుకొని ప్రతిరోజు మీరు ఆ పిక్చర్స్ని చూస్తూ ఉండండి. సో మనము ముందునే ప్రిపేర్ చేస్తున్నాం మన బాడీని, మన మైండ్ని. సో అయిన తర్వాత పెట్టుకోవడం కన్నా ముందు నుంచే పెట్టుకొని మనం ఇవన్నీ కూడా Manifestation చేస్తామండి. ఈ పిక్చర్స్ అయిపోయిన వెంటనే ఇంకొక ముఖ్యమైన ఇంపార్టెంట్, మన ఎప్పుడు చాలా రెగ్యులర్గా వాడేటివి మొబైల్ ఫోన్స్. సో మీ మొబైల్ ఫోన్లో ప్రతి పాస్వర్డ్, లేదు మీరు ఏదైనా ఫోన్పే చూడాలి, గూగుల్ పే చేయాలి, ఇలాంటివి ఏవైనా మీరు ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేయాలంటే మీరు ఒక పాస్వర్డ్ అనేది సెట్ చేస్తారు. ఆ పాస్వర్డ్ కూడా I'm mother, I'm pregnant, I conceived, good news, I'm mom, proud mom, proud mother, ఇలాంటి పాస్వర్డ్స్ పెట్టుకోండి. మీరు ప్రతిసారి మీరు మొబైల్ ఓపెన్ చేస్తున్నప్పుడల్లా కూడా I'm mother, I'm pregnant, good news, proud mother, happy family, happy baby, healthy baby, ఇలాంటి పాస్వర్డ్స్ మీరు పెట్టుకున్నట్టయితే ప్రతిసారి మీరు మొబైల్ ఓపెన్ చేసినా, ఆ అప్లికేషన్ ఓపెన్ చేసినా మీ subconscious mind I'm pregnant, I'm pregnant, good news, good news అని చెప్పి మీరు పదే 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 యూనివర్స్కి Manifestation చేస్తూ ఉంటారు. సో ఈ సిగ్నల్స్ అనేది యూనివర్సల్ ఎనర్జీ సిగ్నల్స్కి మ్యాచ్ అయ్యి మీ మేనిఫెస్టేషన్స్ మీ ముందే ఉంటాయండి. సో ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి, మోస్ట్ ఎఫెక్టివ్ పవర్ఫుల్ టెక్నిక్ అండి. దీని తర్వాత ప్రతిరోజు ప్రెగ్నెన్సీకి సంబంధించిన affirmations, I'm healthy, I'm pregnant, నేను హెల్దీ బేబీకి జన్మనివ్వబోతున్నాను, నేను నా బేబీ చాలా ఆరోగ్యంగా ఉన్నాము, నేను నా బేబీ చాలా మంచిగా ఆరోగ్యంగా బుద్ధిమంతుడుగా అంత హెల్దీ బేబీకి నేను నార్మల్ డెలివరీ ఇస్తున్నాను. ఈ విధంగా మీరు ప్రెగ్నెన్సీ యొక్క అఫర్మేషన్స్ చెప్తూ ఉండాలి. ప్రతిరోజు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రిపీట్ చేస్తూనే ఉండండి. ఇవన్నీ కూడా మీరు రిపీట్ చేస్తూనే ఉండండి. తప్పకుండా అతి తక్కువ కాలంలోనే మీ కల సాకారం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇంతే ఈజీగా ఎలాంటి స్ట్రెస్ లేకుండా, ఎలాంటి ట్యాబ్లెట్స్ లేకుండా హ్యాపీగా Law of Attraction యూజ్ చేసుకుంటూ హ్యాపీగా తల్లిలు మీరు అవ్వబోవచ్చు.
ఇలాంటి వీడియోస్ మరెన్నో మీరు చూడాలనుకుంటున్నారంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఆదివారము మనం కండక్ట్ చేసే ఫ్రీ మాస్టర్ క్లాస్ని మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్ లింక్ జాయిన్ అయినట్టయితే మీకు క్లాస్కి సంబంధించిన జూమ్ లింక్ డీటెయిల్స్ మరెన్నో వివరాలన్నీ కూడా మీకు ఆ గ్రూప్లో ఇవ్వబడుతుంది. సో అందరు కూడా వాట్సాప్ గ్రూప్ లింక్ జాయిన్ అవ్వండి. మాస్టర్ క్లాస్కి కలుద్దాం. మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. Thank you.